ఓటు వేయటమే నేరమా? దళితులపై ఇంత అరాచకమా? దళితులు ఊళ్ళో ఉండే అర్హత లేదా? ఇది gurajala మండలం పల్లెగుంత గ్రామంలో దళితుల పరిస్థితి. gurajala మండలం పల్లెగుంత గ్రామంలో మంగళవారం గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించడంతో తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామంలో దళితులు తమకు అనుకూలంగా ఓట్లు వేయలేదని, అందువలన గ్రామంలో దళితులు ఊళ్ళో ఉండడానికి వీల్లేదని కర్రలతో దళితులు ఇళ్ల మీద పడి వారిని ఊళ్ళో నుండి ఖాళీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో అదే గ్రామానికి చెందిన వాలంటీర్లు సంపతి జయరాజ్పై తెలుగుదేశం పార్టీ నాయకులు అమాంతంగా దాడులు చేయడంతో జయరాజ్ తలపై గాయం అవడంతో క్షతగాత్రుని gurajala ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. అనంతరం వైద్యులు చికిత్స నిర్వహించారు.
తప్పుగా పో.
మీ అమ్మ నోటి మీద కొంచెం ముందు పోసుకోరు నా కొడుకులు.
ఉండు, వీళ్ళ బానే
వాళ్ళతో మంచి నీళ్ళు తీయరా, నీకెందుకు వాళ్ళతో?
మంచినీళ్ళు లేవు, స్టీల్ స్టీల్ బాటిలే ఉంది.
నువ్వు రా, మళ్ళీ వాళ్ళు పోయినాక నేను ఉండలేను, రా.
pownkalyan
ఉన్నట్లు చేసేందుకు మెలకుండా ఓడి మొహంతాలు వాడు వేసుకొని పోవటం జరిగింది. కానీ ఫోన్లలో పెడతాలు తిడతాలు ఇవన్నీ ఎందుకు?
అంతా పెడితే నా చెప్పులు తిడిచి హై స్కూల్లో వాడిని అటు తిరిగి వచ్చిన ముందు తిడిచే చెప్పులు వాడి యొక్క కాలు ఎరగపోతే మళ్ళీ చేతరం కానీ మడ్డక పుట్ల తాక చేతరం కానీ మడ్డకి చూద్దరు కానీ
ఎవరైతే వరంతా ఉందా పోరి ఎంత ఉండాలి ఎవడు ఎవరో అంటారా నేను అందరూ ఎవరు ఎవరు
ఎక్క అంతా మీరు అనుకున్నట్టు జరిగింది అనుకుంటారండి.
సవాల్ చేసి చెప్తున్నా.
మంచితనంగా ఉంటుంటే ఎందుకు ఎందుకు అని ఆగుతుంటే
కొడకల్లా చెప్పులు నా ముందు అర్పించేది వాడు. వాడికి అంత బలం వచ్చింది వాడికి. చెప్పులు హై స్కూల్లో నా ముందు కాలు మన తిడుతుపోతారు వాడి అమ్మవాడి కొడకల పగిలజ్జ రోజు వచ్చినాయి మీకు, పోతే జైలుకు పోతాం. మీకు ఏదైనా పొగులు ముందు చెప్పులా
ఏందంట ఉండండి.
మేము చేసుకుంటాం, మేము అదే చెబుతుంది.
పొగురు అంటున్నా పొగురు అయితే వాడికి వాడు ఏ రీతిలో ఉండాలి నా ముందు వాడు చెప్పులు మకాన్ని ఇచ్చి తెంగుతాడు నా కొడుకు.
ఏం మరి ఎందుకో అర్థం కావట్లేదు.
వాడికి ఎంత ఆంబలం ఉంటే వాడు ఆంబలం అన్నాలు వాడన్నాలు.
ఇదిగో ఎవరంతా ఉండాలి కానీ ఎన్నో జనం పోరి ఎందుకో వీళ్ళందరూ కొత్తలే, మీరు ఎవరు అనలేలే మధ్యలో మాటలు ఎన్ని
సారీ అంటే ఏంటంటే.
మరి
ఎవరు ఇంకేముంది అయిపోయా.
ఆ రోజు ఫ్యాన్ కూడా ఇచ్చారుగా మీరు, ఆ రోజు ఫ్యాన్ కూడా ఇచ్చారుగా.
అంటే అంత మగవాడా ఊళ్ళోకి వచ్చి అంత మగవాడా?
ఇంకా పోండి పోండి.
అక్కడ పోయేట్టుకో
మళ్ళీ ఏమనలే పని.
రారా యువతలకు రారా కొచ్చేపు ఇదేందిరా
ఫోన్ చేయరా నా మాటని మొత్తం వస్తారు.
ఈడా తీసిన.
కాగానే ఇంకా కదిలించుకున్నారు. గుడ్లకు వచ్చి జుట్టు పట్టుకొని ఒక్కసారే మగవాళ్ళు కూడా వచ్చి నేలకేసి జుట్టు పట్టుకొని ఇట్లా ఇట్లా జుట్టు ఇరిగిపోయేదంతా వాసి.
మగవాళ్ళు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టి
ఎవరు వాళ్ళందరూ వాళ్ళు మగవాళ్ళే, మేమే మాకు మగవాళ్ళే.
నలభై మంది యాభై మంది ఆడవాళ్ళని వచ్చి మగవాళ్ళు కొట్టారు సిగ్గు లేకుండా.
మా ఇంట్లో ఎవరు లేరు, మా ఆయన నిద్రపోతున్నాడు.
ఏం చేయాలా?
మెత్తని నాకు ఇద్దరిని కొట్టినాక ఆయన వచ్చింది, ఆయన కూడా కొట్టాడు.
ఆడ మనుషుల్ని మగ మనుషులు కొట్టేయండి. ఎన్ని శాతకాని పనులు కాకపోతే ఏంది? నువ్వు వాళ్ళకి ఇంట్లో పడుకొని నిద్రపోతున్నా, ఇంట్లో పడుకొని నిద్రపోతుంటే మా వాళ్ళు ఆడవాళ్ళ మీద నాకు పడి కొడుతుంటే నేను బయటకు వచ్చిన. బయటకు వచ్చేసరికి నన్ను కూడా ఎగబడి కొట్టారు, బొంగులు పెట్టి రాళ్ళు ఇంట్లో మొత్తం రాళ్ళు వేసి. ఈ వాళ్ళకి ఓటు వేయలేదని, అది వాళ్ళకి ఓటు లేదని కడుపులో పెట్టుకొని ఈ పదిహేను రోజులు నుంచి కడుపులో పెట్టుకొని కొట్టాలని చూస్తున్నారు. మా వాళ్ళని ఆడవాళ్ళు అది ఇది అనేసరికి నేను బయటకు వచ్చాను. ఎందుకంటే నన్ను అడిగితే వాళ్ళు మీద పడి ఎగబడి కొట్టినారు, ఇంటి మీదకి వచ్చి రాళ్ళు అన్నీ వేసి కొట్టారు అన్నమాట. అది
ఊళ్ళో వాలంటీర్గా చేస్తా ఉంటుంది.
ఇంతకుముందు నేను వాలంటీర్ పని చేశా. అది అది వాళ్ళు ఓట్లు ఓట్లు లేదని కడుపు మంటతోటి ఏంది ఈ ఎట్టయినా కొట్టాలి, అది వాళ్ళు తిరగకుండా చేయాలి, వాళ్ళమ్మటి ఇంట్లో కూర్చున్నట్టు చేయాలని చెప్పేసి వాళ్ళు ఏదో పెట్టుకొని చేసినాము కడుపులో పెట్టుకొని. అది గొడ్డలు, కత్తులు, కర్రలు, బొంగులు, రాళ్ళు అన్నీ తీసుకుని ఇంటి మీదకి వచ్చి ఎగబాడు. ఆ బజార్ మొత్తం మాది ఒకటే ఇల్లు. అన్ని మినిమం వాళ్ళు కనీసం నలభై మంది వచ్చారు. అందరూ కుర్రోళ్ళే. ఎగబడి ఏంది ఎగబడి కొట్టారు వాళ్ళు మొత్తం.
అందరూ మగవాళ్ళే.
అది మమ్మల్ని కూడా మమ్మల్ని మా అమ్మ సంపత్ వెంకటరామమ్మ మమ్మల్ని కూడా అడ్డం పెడితే ముసలాం కదా, ముసలాన్ని కూడా చూడకుండా కనీసం చెయ్యి ఇట్ట పెడితే ఏంది చెయ్యికి గొడ్డలు గొడ్డలు కత్తులు బొంగులు తీసుకొని వచ్చి మమ్మల్ని బొంగులు పట్టుకుని జరిగింది. కనీసం మా అమ్మ పన్నెండు కుట్లు పడ్డాయి. అది.